శివరాత్రి అనగానే జాగారం ఎలా గుర్తొస్తుందో అలానే ఫాస్టింగ్ కూడా గుర్తుకు రావాలండి. ఎందుకంటే మార్నింగ్ నుండి నైట్ వరకు ఫాస్టింగ్ అయితే ఉంటారనమాట. అంటే ఒక్క పొద్దు అయితే ఉంటారనమాట. ఇంకా ఆ ఒక్క పొద్దు ఉండేటప్పుడు అంటే ఈవినింగ్ టైంలో ఒక్క పొద్దు అయితే వదిలేస్తారండి. ఫాస్టింగ్ వదిలేటప్పుడు మాత్రమే ఇవి తీసుకోవాలి. రైస్ ఐటమ్ ఏమి కొన్ని తీసుకోకూడదండి. అవి ఏవేవి తీసుకుంటారో చూపించేస్తాను రండి.
తీసు
ఒక్కొక్క సైడ్ ఒక్కోలాగా ఉంటదన్నమాట. ఇంకా మా సైడ్ అయితే గన్సుగడ్డలు అయితే ఉడకబెట్టేస్తాం.
ఇంకా
ఇంకా మెయిన్ వచ్చేసి గుగ్గిలేనండి. అంటే ఇవి అన్నమాట. ఇంకా వీటిని ఉడకబెట్టి పోపేసుకుంటే ఇవి గుగ్గిల్లాగా తయారైపోతాయి. ఇంకా వీటితో పాటు మనకైతే అటుకులతో అటుకులు నానబెట్టుకొని వాటిని కూడా ప్రసాదం లాగా పెట్టుకోవచ్చండి. ఇంకా మా సైడ్ అంటే కర్ణాటక సైడ్ అయితే సాంబొరుగులు, వడ్లు బొరుగులతోటి వాటిని కూడా నానబెట్టుకొని వాటిని కూడా ప్రసాదంగా అయితే తింటారనమాట ఆ నైట్ మొత్తం. ఇంకా ఆంధ్రాలో అయితే పాల్పిండి చేస్తారండి.
జొన్న
బొరుగులతో పాల్పిండి అయితే చేస్తారనమాట ఆంధ్ర సైడ్. ఇంకా నేను ఆ రోజు నైట్ కి ఒక్క పొద్దు వదిలేసి వీటిని తిన్నాను.